హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఓ వీడియోలో మనం కొంతమంది దగ్గర నుండి, కొన్ని గొడవల నుండి, కొన్ని తగాదాల నుండి, ఎదురు ఎదుటివారు మాట్లాడేటువంటి మాటల నుండి మనం ఎలా తప్పించుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. కొంతమంది ఊరికూరికే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, ఏ కారణం ఉండదు, కానీ అహంకారం అనేది ఉంటుంది వాళ్ళకి. అదే వాళ్ళ యొక్క కారణం. ఎదుటి వాళ్ళ మీద తగాదా గొడవ పెట్టుకోవడానికి అహంకారం అనేది ఒక కారణం, గర్వం అనేది ఒక కారణం. వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం న్యాయం లేకపోయినా, వాళ్ళ మనసాక్షి ఇది అబద్ధం అని చెప్పినా సరే ఎదుటి వాళ్ళని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వాళ్ళ యొక్క నైజమే అది. కాబట్టి ఎప్పుడు ఎదుటి వాళ్ళు నిన్ను మాట్లాడుతూ, నిన్ను దూషిస్తూ, నిన్ను అవమానిస్తూ, నిన్ను హేళన చేస్తూ, నీ మీద అనేకమైన నిందలు వేస్తూ, నువ్వు చెయ్య చెయ్యనివి కూడా చేసావని అంటూ ప్రతి దానిలో నిన్ను కలుపుతూ మాట్లాడేటువంటి వాళ్లకు ఈ రోజు నుండి నువ్వు ఒక సమాధానం ఇచ్చేసేయి. అది ఏంటి అంటే, ఎదుటి వాళ్ళు ఎలాగైనా సరే రెచ్చగొట్టి వాళ్ళు మనతో గొడవ పెట్టుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం, గొడవ అనేది అవసరం వాళ్ళకి. కాబట్టి అప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి అంటే మౌనంగా ఉండాలి. మౌనమే మౌనమే మన ఆయుధం, అంతకు మించింది ఏమీ లేదు అసలు. దీనికి ఈ విషయం తెలియక ఓ ఎంతో మంది ప్రపంచం మొత్తం కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, నరుక్కుంటున్నారు. మౌనం మౌనమే మన ఆయుధం. అలాగని ఎదుటి వాళ్ళు వచ్చి చంపేస్తున్నా గానీ మౌనంగా ఉండమంటారంటే అలా కాదు. ఎదుటి వాళ్ళు చంపేసే అంత తగాదల్లో గొడవల్లో మనం ఉండం. కానీ ఇంట్లో భర్త, పిల్లలు, బంధువులు అయిన వాళ్ళు, బయట వాళ్ళు, వీళ్ళ మధ్యలోనే కదా మనం తిరిగేది. ఆడవాళ్ళము పనికి వెళ్ళిన దగ్గర, ఉద్యోగ వ్యాపారాల దగ్గర, అక్కడ పరిస్థితుల గురించి నేను చెప్తున్నాను అనమాట. మనం మన ఒక వ్యక్తి ఇతరులు మనల్ని మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళకు మనం నచ్చం. ఎందుకంటే ప్రతి విషయంలో వాళ్ళకంటే కొంచెం చురుగ్గా, కొంచెం తెలివిగా, కొంచెం యాక్టివ్గా, కొంచెం మెరుగ్గా కనిపిస్తూ ఉంటాం వాళ్ళకి. కానీ అది వాళ్ళకి నచ్చదు. నచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎలాగైనా సరే మనల్ని అవమానపరచాలని, అవహేళన చేయాలని, పరువు తీయాలని, ఇలా ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వాళ్ళ యొక్క కుసంస్కారపు మైండ్తో, మనసుతో. అలాంటి సమయంలో మీరేం చేయాలంటే ఎదుటి వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో అలా ఫీల్ అవనివ్వండి, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో మీ గురించి ఆలోచించనివ్వండి. ఆ స్ట్రెస్ మనం తీసుకోకూడదు. మనం ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అస్సలు ఆలోచించకూడదు ఆ విషయం గురించి. ఎందుకు అంటే ఆ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఏం ఆలోచిస్తున్నారో, నా గురించి చెడుగా అనుకుంటున్నారేమో, నేను ఇది కాదు, నేను అది, నేను ఇలా కాదు, నేను అలా అని మనం వాళ్ళకి చెప్పాలి అని ప్రయత్నం చేసినా అంతకు మించి ఇంకా బురద జల్లే ప్రయత్నం చేస్తారే తప్ప మనం చెప్పే మాట వినడానికి రెడీగా ఎవ్వరు ఉండరు. మనం నచ్చం ఫస్ట్, వాళ్ళ ప్రాబ్లమే మనం మనం నచ్చం మనం నచ్చం కాబట్టి మనల్ని ఏదో ఒక విధంగా బాధ పెట్టాలి. అవకాశం దొరికినప్పుడల్లా మాటలతో మాటలతోనే బాధ పెడతారు. మాటలతోనే వాళ్ళకి తెలుసు ఈ మాట మాట్లాడుతున్నాం అంటే మరి ఆ మనిషి యొక్క మనసులో మన స్థాయి ఏంటి, మన విలువ ఏంటి అని వాళ్ళకి తెలియదంటారా? తెలిసే ఉంటది. అన్ని మాటలనే వాళ్ళకి ఆ విషయం గురించి ఆలోచించరా? ఆలోచిస్తారు ఖచ్చితంగా. వాళ్ళకి మనం నచ్చం, మన పద్ధతులు నచ్చవు, మనకున్నటువంటి టాలెంట్స్ నచ్చవు, మనకున్నటువంటి మంచి పేరు నచ్చదు, మనకున్నటువంటి ఈ విధానాలు విధా ఇవి నచ్చవు, వాళ్ళకి ఏవి నచ్చవు. ఎందుకంటే వాళ్ళకంటే మనం మెరుగ్గా ఉన్నామని వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు మా మీద ఏమాత్రం కూడా మెరుగు కాదు అని చెప్పేదానికోసం అహంకారంతో గొడవ, తగాదా, మాటలు ఇలా చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అసలు మనం అంటేనే పడదు. లేచిన దగ్గర నుండి వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఏం తింటున్నారు, వీళ్ళు ఏం కట్టుకుంటున్నారు, వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, వీళ్ళ బ్రతుకులేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వాళ్ళు చేయాల్సిన పనుల మీద శ్రద్ధ చూపించకపోవడం వల్ల వాళ్ళు జీవితంలో వెనకబడిపోతారు. వాళ్ళ గురించి మనం ఆలోచించి మనం చేయాలనుకున్న పనులు వదిలేసి వాళ్ళు అది అనుకుంటున్నారు, వీళ్ళు ఇది అనుకుంటున్నారని మన పనులు మనం ఆపేసుకోవడం వల్ల మనం ఉన్న చోటే ఉంటాం. మనం ఏమాత్రం కూడా ఒక్కడుగు కూడా ముందుకు వెళ్ళలేము అసలు. కాబట్టి ఎప్పుడూ కొంతమందికి, అందరూ కాదు కొంతమంది ఉంటారు ఇలాగ మనం అంటే అసలు నచ్చనోళ్ళు ఉంటారు. మనలో ఏ వంక దొరికిద్దా పెడదాము, ఏం ఎక్కడ దొరుకుతారా, ఏ మాట అందామా, ఎలా వీళ్ళను మాటలతో చురకలు అంటించాలా, ఏ మాటలతో ఇండైరెక్ట్గా మాట్లాడాలి, ఎలా వీళ్ళని అణచకొట్టాలి, ఎలా వీళ్ళని కుంగదీయాలి, ఎలా వీళ్ళని ఏ కిందకు తొక్కాలి అని వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడతారనమాట మనతో. దాన్ని మనం పసిగట్టాలి. వాళ్ళు ఒక మైండ్ గేమ్ ఆడతారు. ఒక వ్యక్తి, ఎవరో పేరు నాకు సరిగ్గా తెలియదులే కానీ, ఒక ఆటగాడు ఉన్నాడు. బా బాక్సింగ్ బాక్సింగ్ చేసేటువంటి ఒక ఆటగాడు ఉన్నాడు. అతని పేరు నాకు గుర్తులేదు, ఇటీవలే విన్నాను నేను కూడా. అతను బాగా అన్నిసార్లు గెలుపు అతనిదే. తన ఎదురు ఎంత తెలివైన ప్రత్యర్థులున్నా, ఎంత బలమైన ప్రత్యర్థులున్నా వాళ్ళు ఓడిపోతారు, ఇతనే గెలుస్తాడు. ఇతనికి బలం తక్కువ, శరీరంలో బలం తక్కువ, ఈ బలం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ. వాళ్ళకి శరీర ఆకృతి బలం ఎక్కువ, ఈ బలం తక్కువ ఎదుటి ప్రత్యర్థులకి. కాబట్టి అతను ఒకసారి వాళ్ళని ఎలాగా అనగదొక్కుతాడు, వాళ్ళని వాళ్ళ మైండ్తో ఎలా ఆడుకుంటాడు, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. అప్పుడు ఏం చెప్తాడంటే వాళ్ళల్లో ఏ లోపం లేకపోయినా లోపం ఉంది అని చెప్తాడు. వాళ్ళు అది వాళ్ళు ఇది అని చెప్తాడు. వాళ్ళు నిజంగానే ప్రత్యర్థులు ఆట ఆడేటప్పుడు ఇతను చెప్పిన మాటలు మైండ్లో పెట్టుకొని నిజంగానే మేము అది కావాలని చెప్పి వాళ్ళు అదే ఆలోచిస్తూ అక్కడ వాళ్ళ వీక్ పాయింట్ అనమాట, అదే ఆలోచిస్తూ ఓడిపోతారు అక్కడ. ఇతను ఏంటంటే వాళ్ళ వీక్ పాయింట్ని పట్టుకొని గెలుస్తున్నాడు. తనలో టాలెంట్ లేకపోయినా సరే ఈ టాలెంట్ ఉంది, తెలివి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మైండ్ గేమ్ ఆడతారు. నిన్ను ఎలాగైనా సరే అణగదొక్కాలి, నిన్ను ఎలాగైనా సరే కుంగదీయాలి, నిన్ను చూసి ఓరవలేక, ఇలాంటి మైండ్ సెట్తో ఉంటారు. అలాంటి వాళ్ళకు మీరైతే చాలా దూరంగా ఉండండి. ఒక చిన్న ఇది చెప్తాను. ఇప్పుడు ఇది అరుస్తున్నారు ఎదుటి వ్యక్తి, ఇది మనం, ఇది మనం, ఎదుటి వ్యక్తి అరుస్తున్నాడు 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 అరుస్తున్నాడు. మనం ఇలా ఉండాలి, ఇలానే ఉండాలి. వాళ్ళు అరుస్తారు అరుస్తారు అరుస్తారు, మనం ఇలా లేగకూడదు. ఇలా లేచామా వీళ్ళు ఇంకా పైకి లెగుస్తారు. మనం ఇలానే ఉండాలి, కామ్ కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి. అప్పుడు వీళ్ళు ఎంతసేపు అరుస్తారు ఇలా? ఒక్కళ్ళే ఎంతసేపు అని అరుస్తారు ఇలా? ఎంతసేపు అని అరుస్తారు? ఎంతోసేపు అరవలేరు. వాళ్ళు కూడా అరిచి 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 నోరు నొప్పుట్టి, మాట్లాడి మాట్లాడి నోరు నొప్పుట్టి, మన గురించి జనాలకు చెప్పి చెప్పి నోరు నొప్పుట్టి కామ్ అయిపోతారు ఒక్కసారిగా. ఒక్కసారి మీరు ఒక ఇంట్లో మీ పిల్లల దగ్గర కానీ, భర్తల దగ్గర కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ ఒక్కసారి ఒక్కసారి వాడి చూడండి ఈ మెథడ్. ఇది ఒక సూత్రం, ఇది ఒక జీవిత సూత్రం. ఎదుటి వ్యక్తులు అరుస్తూనే ఉంటారు, వాళ్ళ పనే అరవడం. మనం సైలెంట్గా ఉండాలి. మన పని ఏంటి? సైలెంట్గా ఉండడం. వాళ్ళ పని ఏంటి? అరవడం. వాళ్ళ పని అరవడం, మన పని సైలెంట్గా ఉండడం. వాళ్ళు అరుస్తూనే ఉంటారు, మనం సైలెంట్గా ఉంటాం. కాబట్టి అరవడం వల్ల వాళ్ళ యొక్క విలువ గౌరవం దిగజార్చుకున్న వాళ్ళు అవుతారే తప్ప ఏ మాత్రం కూడా వాళ్ళకి విలువ గౌరవం మర్యాద అనేవి తక్కువ. ఉన్నవి కాస్త ఓడగొట్టుకుంటారు. ఎదుటి వాళ్ళ మనసులో వాళ్ళకి ఇంత ఎంతో కొంత విలువ ఉంటుంది, అది ఉండదన్నమాట. ఇంకా ఇంకొక విషయానికి వస్తే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏంటంటే, చాలా రోజుల నుంచి చాలా మాటలు మనసులో మిగిలిపోయినాయి కొంతమంది గురించి.
అసలు ఏది చేసినా తప్పే, ఏది చేసినా తప్పే, ఎలా ఉన్నా తప్పే, ఎలాగైనా సరే వాళ్ళని సూటి పోటి మాటలతో హింసించి చిత్రవద చేస్తారనమాట. అలాంటి వాళ్ళ పని ఏంటంటే ఎదుటి వాళ్ళని మాట్లాడటం, మాటలు అనడం. అలాంటి వాళ్ళకి మన దృష్టిలో ఎంత కూడా విలువ ఉండదు. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి పర్సనల్స్ వాళ్ళవి, ఒకళ్ళతో మనకెందుకు, వాళ్ళ జీవితం వాళ్ళు బ్రతుకుతున్నారు, మన బ్రతుకు మనం బతకాలి అని ఇంగితం ఉండేవాళ్ళు మన గురించి మాట్లాడరు ఫస్ట్. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే, ఎదుటి వ్యక్తి అరుస్తున్నాడు అంటే మీరు సైలెంట్ అయిపోండి, మీరు మౌనంగా ఉండండి, అదే అలవాటు చేసుకోండి. చాలామంది తిడుతూ ఉంటారు, అరే నువ్వు దరిద్రపోడివి, నువ్వు తెలివి తక్కువడివి, తిక్కలోడివి, నీకు ఏ తెలివి లేదు, నువ్వు తిక్కలదానివి, నువ్వు తిక్కలోడివి, నువ్వు అసలు దేనికి పనికిరావు, నువ్వు ఒక చెత్త, నువ్వు ఒక వేస్టు, ఇలా తిడుతూ ఉంటారు. ఓకే, అప్పుడు మనం ఏం చెప్పాలి? Sorry thank you, sorry thank you, sorry thank you, ఇవి రెండు వాడండి చాలు, ఇంకేం వద్దు. ఫస్ట్ సారీ చెప్పండి, తర్వాత thank you చెప్పండి. వాళ్ళు ఒక్కళ్ళు ఎంతకాలం అరుస్తారు, ఎంతసేపు అని అరుస్తారు? అరవలేరు, ఎవ్వరు అరవలేరు, ఒక్కళ్ళే ఎంతసేపు అరవలేరు. ఒక్క చెయ్యి ఇలా గాల్లో ఎంతసేపు అని ఊగిద్ది? ఇది వచ్చి దీనికి సపోర్ట్ ఉంటే ఎంతసేపు అయినా చప్పట్లు అనేవి కొట్టగలుగుతాం. ఒక్క చేత్తో చప్పట్లు కొట్టగలుగుతామా? కొట్టలేము, చేయి నొప్పి వచ్చిద్ది. ఇదే చేయి అనుకో వచ్చి దీన్ని తాకిద్ది, ఇది సపోర్ట్ ఇచ్చిద్ది. సేమ్ మనం కూడా వాళ్ళ యొక్క అహంకారానికి సపోర్ట్ ఇవ్వకూడదు. ఈ చెయ్య, ఈ చెయ్య మనం, ఈ చెయ్య వాళ్ళు. ఈ చెయ్యిని మనం ఎప్పుడు దించే ఉంచాలి. ఇలా లేపి వాళ్ళకి ఒక్కసారి సపోర్ట్ ఇచ్చామా వస్తానే ఉంటారు, ఇలా వస్తానే ఉంటారు, ఇలా ఎంతసేపు అయినా వస్తారు. ఎందుకంటే ఇది ఊతం ఉంది, ఇక్కడ ఆధారం ఉంది, ఆసరా ఉంది. కాబట్టి మనం ఈ ఆధారం అనేది ఇవ్వకూడదు వాళ్ళకి. అంటే మనం ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడకూడదు అని అర్థం. నేను తెలుసుకుంది నా జీవితంలో, నేను తెలుసుకున్నది అయితే ఇదే. ఎదుటి వాళ్ళు మనల్ని చూసి పలు రకాల కామెంట్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళలో లేనిది మనలో ఉందని అసూయ వ్యసనం కదా. కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడుకుంటారు, వాళ్ళకి నచ్చినట్టుగా ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఉండడానికి వాళ్ళ జీవితం కాదు కదా, మన జీవితం ఇది. మన జీవితం మనకు నచ్చినట్టుగా ఉండాలి. ఈ సందర్భంగా ఇంకో కథ కూడా చెప్తా, గుర్తొచ్చింది. ఒక సముద్రం ఉంది. సముద్రపు ఒడ్డున చిన్న పిల్లవాడు ఇసుక కుప్ప మీద కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు, చెప్పులు పక్కనే విడిచి. అప్పుడు ఇసుకలో సముద్రంలో నుంచి ఒక అల వచ్చి ఆ చెప్పుల్ని ఎత్తుకొని పోతుంది.
పిల్లవాడు ఏడుస్తాడు, ఆ అసలు ఈ సముద్రం దొంగది, నా చెప్పులు ఎత్తుకుపోయిందని బాగా గుక్కలు గుక్కలు పెట్టి సముద్రాన్ని తనకు నచ్చినట్టుగా తిడతాడు. ఆ తర్వాత ఒక చేపలు పట్టే అతను ఉంటాడు. చేపలు పట్టే అతను సముద్రం లోపలికి వెళ్ళంగానే వల వేయగానే ఇన్ని చేపలు వచ్చి పడతాయి. కాబట్టి అతను బయటకు వచ్చి సముద్రాన్ని పొగుడుతాడనమాట. ఈ సముద్రం వల్ల నా కుటుంబం పోషించబడుతుంది, సముద్రం చాలా మంచిది, జీవనాధారం అయింది నాకు అని చెప్పి. ఆ తర్వాత ఒక ముసలావిడ కొడుకు అదే సముద్రంలో ఆ తల్లి ఎదుట కొట్టుకొని పోవడం ఒక ఆ ముసలావిడ చూసింది. చూసి సముద్రాన్ని మరలా తిట్టింది ఆమె, సముద్రం హంతకురాలు, నా బిడ్డని మింగేసింది అని. ఆ తర్వాత ఒక ముసలాయన అటుగా నడుచుకుంటూ వస్తాడు. అతను కిందకి చూడగానే ఒక రాయి మెరుస్తూ కనపడిద్ది అనమాట. అది తీసి చూడగానే వజ్రం అయింది. ముసలతను పొగుడుతాడు సముద్రాన్ని. వాళ్ళందరూ కూడా మాటలతో కాకుండా రాతలతో రాస్తారనమాట ఇసుక నేల మీద. ఈ సముద్రం దొంగది, ఈ సముద్రం ఆ ఒక వరం నాకు అని చేపలతను, దొంగదాని పిల్లాడు, ఆ ముసలమ్మేమో హంతకురాలు, ముసలాయనేమో ఒక వరం. వాళ్ళకు నచ్చిన రాతలు వాళ్ళకు రాసుకుంటారు. ఇద్దరు పొగిడారు, ఇద్దరు తిట్టారు. ఇక్కడ ఆ సముద్రాన్ని ఇద్దరు ఇద్దరు పొగిడారు, కానీ మనల్ని ఆ పొగిడే వాళ్ళు కూడా ఉండరు, అందరూ తిట్టేవాళ్ళే ఉంటారు. మన అని అనుకునే వాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు అసూయ వ్యసనాలతో ఉంటారండి బాబు, వాళ్ళు కూడా ఆఖరికి. కాబట్టి సము అప్పుడు సముద్రం ఏం చేసిద్దంటే ఒక్కసారిగా ఒక అల వచ్చి వాళ్ళు రాసిన ఇసుకలో రాతలన్నింటిని కూడా సమానంగా చేసుకుని వెళ్ళిపోయింది అనమాట. రాతలు ఏమి ఉండవు, మొత్తం చెరిపేసుకొని వెళ్ళిపోయిద్ది. సముద్రము తిట్టిన వారిని పట్టించుకోలేదు, పొగిడిన వారిని పట్టించుకోలేదు. ఆ కథ ద్వారా నేను తెలుసుకున్న విషయం ఏంటి అంటే, సముద్రం, మనం సముద్రం లాగా ఉండాలి. తిట్టే తిట్టే వాళ్ళని పట్టించుకోకూడదు, పొగిడే వాళ్ళని పట్టించుకోకూడదు. మన పని మనం చేసుకుంటూ పోవాలి. సముద్రం పని ఏంటి? అలలు ఒడ్డుకు రావడం, సముద్రం లోపలికి వెళ్ళడం, ఒడ్డుకు రావడం, సముద్రం లోపలికి వెళ్ళడం. ఆ అలలో ఏదొచ్చినా ఏది వెళ్ళినా సముద్రానికి సంబంధం లేదు. కాబట్టి మనం కూడా అంతే, సముద్రంలాగే ఎవరు ఏదైనా అనుకోనివ్వండి, పొగడనివ్వండి, తిట్టనివ్వండి, ఏదైనా అనుకోనివ్వండి, మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి జీవితంలో. కాబట్టి ఎప్పుడు కొంతమంది అరుస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకు మాత్రం మీరు చాలా సైలెంట్గా ఉండండి. వాళ్ళకి ఏ మాత్రం కూడా ఎదురు ఒక్క మాట మాట్లాడినా వాళ్ళకు ఊత మందినట్టే వాళ్ళు అసలు ఇక నాన్ స్టాప్గా అరుస్తూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవాలనుకున్న చిన్న విషయం అయితే ఇదేనండి. ఎవరైనా ఎదుటి వ్యక్తులు మనల్ని అనేటప్పుడు, తిట్టేటప్పుడు, అరిచేటప్పుడు మనం మౌనంగా ఉండాలి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.